ఏం పెట్టేది?
ఏంది ఏం పెడతావా?
ఫ్రంట్ కెమెరా పెట్టు, చూపిద్దామనేసి. నైట్ టైం అయితే ఇంకా బాగా కనిపిస్తుంది జనాలు.
ఏం రాలేదే వాళ్ళు, ముందు పోతున్నారు కదా ఆంటీ.
Hello, hi, good evening friends, welcome to my live. I am in Arunachalam present.
ఈ పెరి చూసి
వరే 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 వరే
అదే వాళ్ళే కనిపించలే, ముందు వెళ్ళిపోయినారా ఉన్నారా అనేసి.
లేదు, ముందే పోయింటది.
ముందు పోయినారు కానీ మా ఇంకా ఇంకా ఏం చేస్తాం చెప్పేది. ఫోన్ ఉందా ఇక్కడే number?
Please like, share and hi Dinesh bro, good evening, welcome to my live bro. Please like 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 like. Hello Dinesh brother, like చేయండి, లైక్ లైక్.
అంత దూరం వెళ్ళిపోతే వీళ్ళందరినీ ఏడంటే వాడు పోతున్నారు. మీ వాళ్ళందరూ నువ్వు అంత దూరం పోతే ఎట్లా అనుకున్నావు? ముందు వెళ్ళిపోయినావు. వీళ్ళు ఏడంటే ఆడ మనకు దారి లేక ఇంతమంది పోతున్నారు వాళ్ళు.
అదే నేను చెప్పింది, వాళ్ళు వెళ్ళిపోయింటారు రా అంటే మళ్ళీ నువ్వు ఆడొక్కటే ఉంటావు అని.
లేదా అన్నీ ఉండు, ఏన్నో రాజగోపురం దగ్గర ఉండు.
రాజగోపురం ఇంకా చాలా దూరం ఉందా?
వాళ్ళు వెనకాల ఉన్నారు, నా యాంటీ ఆడే ఉన్నట్టు, ఆ యాంటీ ఒక్కటే ఉన్నట్టుంది ఆడ. ఆ యాంటీ ఆడే నిలబడిపోయింది, అందుకే నువ్వు ఒక్కటే ఉండిపోతారా అంటే అనింది.
వాళ్ళు ఎప్పుడో పోయినారు.
వస్తారా
అందరూ ఒకటి కలిసిపోవచ్చు కదా.
ఆ, వాళ్ళకి తెలిసినప్పుడు వచ్చేస్తారు వాళ్ళు, నువ్వు మళ్ళీ నువ్వు మిస్ అయిపోతావు.
అంటే లైట్.
ఉండు, నువ్వు ముందు వెళ్ళిపోవద్దు, ఉండు వెళ్ళిపోవద్దు,
హలో, హాయ్ అండి, welcome to my live. Good evening friends.
మళ్ళీ నువ్వు ఒక్కటే ఆడ మిస్ అయిపోతావు. వస్తారులే, వాళ్ళకి తెలుసు కాబట్టి వస్తారు, మళ్ళీ నువ్వు తెలియకుండా ఆడ ఆడ అయిపోతావు.
Hello, good evening friends, welcome to my live. లైవ్లో ఉన్న లైక్ చేసి కామెంట్ చేయండి.
మాతో పాటు ఉండు అంటే మాతో పాటు రా, మళ్ళీ మిస్ అయిపోతావు.
Hello, hi.
Hello, hi hi అండి, welcome to my live. Good evening friends.
తక్కువగానే ఉన్నారు కదా మళ్ళీ.
అట్టే కనిపించేదే, లోపలికి పోతే కదా సినిమా కనిపించేదే, ఆడుండేది సినిమా.
Thank you అండి, thank you so much like చేసినందుకు, సబ్స్క్రైబ్ సబ్ చేసుకున్నందుకు.
కాదు, ఆడ పిలిచిపోతాను, మీకు దండం పెడతా, నేను అవుతే రాను. నేను రాను. ఈ పార్కులు చూద్దాం మళ్ళీ ఈ నెలలో. రండి, మోచి మార్గంలో వెళ్ళిపోదాం.
తక్కువ జనాలే ఉన్నారు కదా, జనాలు ఏం తక్కువగానే ఉన్నారు కదా.
ప్రస్తుతానికైతే తక్కువే ఉన్నారు.
అట్లే పోతానే ఉంటారు అంటే ఎనిమిది దాకా. మనం ఎనిమిది పైన అయితే రష్గా ఉంటుంది.
Hello, hi, welcome to my live.
Hello hello, యాడుందో ఈ మనిషి.
ఎవరు?
మా అమ్మ ఫోన్ చేస్తే మా అమ్మ వాయిస్ వినిపించలే. ఇప్పుడే వాడు చూడు, అందరూ గిరి ప్రదక్షిణకే పోతున్నారు.
హలో, హాయ్ అండి, welcome to my live. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దండి ప్లీజ్ ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దండి, లైక్ చేసి కామెంట్ చేయండి.
అండి మేము అరుణాచలం పైకి ఎక్కు.
హలో, చూడండి చూడండి, మేము అరుణాచలంలో ఉన్నాము ప్రజెంట్. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామండి. చూడండి, మీరు కూడా చూడండి ఎలా ఉన్నారో క్రౌడ్. హలో, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
వెళ్ళిపోదాం ఇట్లాంటి.
ఇట్లా ఇట్లా. Hello, like and comment friends.
Juice కావాలి.
Hello, thank you అండి, thank you so much juice ఇచ్చినందుకు. మేము ఇప్పుడే స్టార్ట్ చేసామండి, ఇంకా అలసిపోలేదు. ఇంకా వన్ అవర్ తర్వాత జ్యూస్ టీనో ఇవ్వండి, తాగుతాము హ్యాపీగా. Thank you so much అండి జ్యూస్ ఇచ్చినందుకు.
తీసుకున్నా తీసుకున్నా అమ్మా.
Hello hello, hi friends, good evening, welcome to my live. Anu Bakhar
Anu
Anu Bakar Anu Bakar అంట పేరు.
ఒక్కరే ఉన్నారు.
లైక్ చేసి కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇద్దరున్నారు లైవ్లో, కామెంట్ చేయండి, కామెంట్ కామెంట్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వీళ్ళ దగ్గరికి కానీ పోతా ఉండే వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఫోన్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటా
మీకు అరుణాచలం చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. <laughs>
వేల మందికి వచ్చేస్తారు మళ్ళా.
ఆ?
వేల మంది వచ్చేస్తారు. సబ్స్క్రైబ్ తీసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటా పోవాలా.
లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ టెంపుల్. హలో, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి.
అట్లా కట్టుకునేస్తే బాగుంది షర్ట్.
ఏంది? కట్టుకో కట్టుకో.
వాళ్ళు సాక్సులు తీసేసుకున్నారు ఊరికే యాభై రూపాయలు బొక్కలు.
మాకు తెలియదు, ఫస్ట్ టైం కదా వచ్చిన తర్వాత ముందు జాగ్రత్త.
ఆడేద్దాం బంగారు కర్పూరం చేద్దామా? వీళ్ళు వెళ్ళిపోతారే కర్పూరం వేసే.
ఏంది ఇదే కదా స్టార్టింగ్, ఈడే కదా
కానీ ఆంటీ వాళ్ళు ఆడేస్తారు.
ఏడేస్తారంట.
అదే మనం ఆ రోజు దీపాలు వెలిగించినాం చూడు, దీపాలు వెలిగించినామే రాజగోపురం ముందర.
ఆ? ఆ, ఆ, రాజగోపురం ముందర ఆడ కూడా వేద్దాం. ఏముంది, ఈడే కదా స్టార్టింగ్. ఈడే ఆ రోజు మనకు తప్పైంది కూడా. ముందరికి పోవాలా.
Hello, hi, good evening friends, welcome to my live. ఎవ్వరు రాలేదు భారతి, ఎవరు ఇద్దరేమో లైక్ చేసేసి వెళ్ళిపోయినారు అంతే.
తప్పుడు రారు.
ఇది మామూలుగా లైవ్ పెట్టే టైమే కదా. దర్శనం చూడు, ఇక్కడి నుంచి ఉన్నారు క్యూలో. హలో హాయ్ అండి, welcome to my live. Good evening friends. ఎవరో ఉర్దూలో మెసేజ్ చేస్తారు.
మనకి వాళ్ళు అడ్రస్ చెప్తే కూడా మనకు అడ్రస్ తెలియవు.
మన వాళ్ళకంటే వెనక పడంలే, వెళ్ళిపోతాను. క్యూలో చూడు ఎంత మంది ఉన్నారు జనాలు దర్శనానికి. అవును భారతి, మనం పోతే అసలు రాలేము, నైట్ పన్నెండుకైనా సరే బయట రాలేము, అంత జనాలు ఉన్నారు చూడు. చూడండి ఫ్రెండ్స్, దర్శనానికి ఎంత క్యూ ఉందో. ఎవరు లేరా లైవ్లో?
అవన్నీ కనిపిస్తారు.
గ్యాప్ ఉంది చూడు, గ్యాప్ ఉంది చూడు, ఎవరు లేరు. వస్తున్నారు వెళ్ళిపోతారు, వస్తున్నారు వెళ్ళిపోతారు.
ఆడికి పోదాం
ఎడ వల్ల
ఆడికి పోదాము అంటున్నా, వాళ్ళు ఆడున్నారు అలా.
ఆడ పోతా ఉన్నారు అనుకుంటే వాళ్ళే
చిన్న గింజలు తీసుకుంటా భలే ఉన్నాడు.
అప్పో తలన వస్తుంది అన్నారు.
ఓని ఏమన్నా తీసేస్తా ఎందుకు వరకు.
నేను కూడా తీసేస్తాను. ఎవరు రాలేదు భారతి లైవ్కి.